గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో ఇటీవల సంచలనం సృష్టించిన బంగారం షాప్ దొంగతనం కేసులో ముద్దాయిలను పొన్నూరు పట్టణ పోలీసు వారు చాకచక్యంగా పట్టుకొని కేసును వేధించారు. మహారాష్ట్ర, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన ఏడుగురు ముద్దాయిలు ముఠాగా ఏర్పడి దొంగతనం చేసినట్లు శనివారం Tenali D S P Janardhan Rao Ponnur M urban police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి మీడియా ముందు హాజరుపరిచారు. నిందితులు ఉపయోగించిన కారును దొంగతనం చేసిన ఇరవై ఒకటి లక్షల విలువ గల ఇరవై నాలుగు కిలోల వెండి వస్తువులను, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నారు. సమావేశంలో Ponnur urban C I Ravikiran, crime party station సిబ్బంది పాల్గొన్నారు.
పట్టణంలో అబ్దుల్ సరీం ఆయన ఆయనకి silver shop, one gram gold shop ఉంది. నాలుగో తారీఖు నైటు అంటే తెల్లవారుజాము తెల్లవారితే ఐదో తారీఖు ఆ రాత్రి ఆయన షాప్ షట్టరు కొంతమంది దొంగలు షట్టర్ పగలగొట్టి ఆయన షాప్లో ఉన్న ఈ వెండి సిల్వర్ ఆర్టికల్స్, చిన్న చిన్న వస్తువులు, సిల్వర్ ఆర్టికల్స్ దొంగతనం చేసి ఒక ఫార్చునర్ కారులో వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశారు. వారులో ముగ్గురు కారు ఎక్కలేని పరిస్థితిలో మా పోలీసు వారు పబ్లిక్ వెంబడి పడితే ముగ్గురు ఎక్కడే కారు ఎక్కకుండా ఆగిపోయి పారిపోయారు. మిగతా ముగ్గురు కారులో వెళ్ళిపోయారు. ఈ కారులో వెళ్ళిన క్రమంలో మేము ఆ పారిపోయిన ముగ్గురిని కూడా మేము ముందు అరెస్ట్ చేసాం. పొన్నూరులో వాళ్ళు ట్రైన్ ఎక్కి వాళ్ళు అనుకున్న ప్రదేశం తిరుపతి వెళ్ళి తిరుపతిలో వాళ్ళని కలుసుకుందాం అనుకున్నారు. ఆ ముగ్గురిని మనం అరెస్ట్ చేసి వాళ్ళని విచారించిన క్రమంలో ఈ మిగతా ముగ్గురు ఈ వచ్చిన ఫార్చునర్ కారుతో తిరుపతి దాటిన తర్వాత ఒక వాళ్ళ ల్యాండ్ మార్క్ పెట్టుకున్నారు. అక్కడ ఉంటామని చెప్పారు వీళ్ళకి. వాళ్ళ ఆ విచారణ క్రమంలో మనకు అది తెలిసి మనం వీళ్ళని తీసుకొని వెళ్ళి వారిని కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈ దొరికిన ముద్దాయిల్లో ఈ గ్రూప్కి మిఠాలాల్ మాలి, ఇతను మిఠాలాల్ మాలి అని అతను రాజస్థాన్ అతను ఇతను రాజస్థాన్లో పనిచేసేవారిని ముంబైలో అందరూ ఒక గ్రూప్గా గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్నాడు. దొంగతనాలు చేస్తూ ఉంటాడు. చేసి ఎక్కువగా అతని ఎంఓ ఏంటంటే మోడస్ ఆపరెండి సిల్వర్ షాపులే టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తాడు. ఈ క్రమంలో వీళ్ళు కారు డ్రైవర్తో పాటు మిగతా ఆరుగురు కలిపి పొన్నూరు వచ్చారు, దొంగతనం చేశారు. ముగ్గురు పారిపోయారు. కాబట్టి ఆ దొరికిన వాళ్ళు మనకి ఇచ్చిన సమాచారం ప్రకారం వీళ్ళని మనం చంద్రగిరి సమీపంలో పట్టుకొని కారుతో సహా ఇక్కడ దొంగిలించిన వెండి వస్తువులు, చిన్న సిల్వర్ ఆర్టికల్స్ సుమారు ఇరవై నాలుగు కేజీలు సిల్వర్ ఆర్టికల్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ఈ అరెస్ట్ అయిన ముద్దాయిలు గతంలో రెండు వేల ఇరవై రెండులో వెస్ట్ గోదావరి జిల్లా పెనుమంట్ర, ఉండి అమలాపురంలో దొంగతనాలు చేశారు. రీసెంట్గా పార్వతీపురంలో కూడా దొంగతనం చేశారు. ఇవన్నీ వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయి. వీరందరూ కూడా కొంతమంది అరెస్ట్ అవుతారు, కొంతమంది పరారు అయిపోతారు. వాళ్ళ మీద ఆ కేసులన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. వీళ్ళు ఇక్కడే కాకుండా మాకు చెప్పిన విచారణలో చెప్పింది ఏంటంటే కర్ణాటకలో వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, రాజస్థాన్లో కేసులు ఉన్నాయి. ఇవన్నీ చే వీళ్ళు ఒక గ్యాంగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇమీడియట్గా స్పందించిన మా సిబ్బందిని మా ఎస్పీ గారు, ఐజీ గారు కూడా అభినందించారు. ఈ మీడియా తరపున కూడా మా సిఐ గారిని, వారి సిబ్బందిని అభినందించడం జరుగుతూ ఉంది. అవి పట్టీలు బయట తీయి.
తీసుకో, ఒక్కొక్కరు రమ్మని తీసుకో. మాస్క్ లేదు, తీసుకో.
అందరూ ఒక్కొక్కరు కాదు, ఒకసారే.
సార్ సార్ మొత్తం.
రేట్ ఎప్పుడు చూడలేము.
అయిపోతే పక్కకు రా. వాడు చేస్తారు.